మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ భాష ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ పథకం విజయోత్సవ ట్రాక్టర్ ర్యాలీ కార్యక్రమం నిర్వహించిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు. Tractor rally Z P high school ground నుంచి Ambedkar circle, town bank circle, Chittoor bus stand మీదుగా మదనపల్లి టమాటో మార్కెట్ యార్డ్ వరకు నిర్వహించారు. వందలాది ట్రాక్టర్లతో రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చరిత్ర ఈ ప్రభుత్వం. మదనపల్లి కాన్స్టిట్యున్సీకి మూడు మండలాలే ఉంటే పదకొండు కోట్ల రూపాయలు అన్నదాత సుఖీభవ పేరుతో ఇచ్చిన చరిత్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఈ ప్రభుత్వం ఐదున్నర కోట్ల ఆంధ్రులకు దత్తత తీసుకునేసింది. పూర్తి స్థాయిగా వాళ్ళ పైన బాధ్యతగా పనిచేస్తున్నది. సూపర్ సిక్స్ భాగంగా అన్నదాత సుఖీభవ ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ, రైతుల పక్షపాతిగా ఈరోజు ట్రాక్టర్ ర్యాలీ ప్రారంభోత్సవం చేస్తున్నామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నాం. ఒక బండి పైన ఎక్కాల అందరూ లీడర్లు, ఒక్కొక్క బండి పైన అందరూ ఉండాలా. లాస్ట్ బండి వరకు అందరూ మనం కలిసి ఆ బండ్లు తీసుకొని మార్కెట్ యార్డ్ వరకు ఇక్కడ నుంచి బయలుదేరి R T C bus stand, two town police station, town bank, C T M road, town bank, town bank నుంచి M S R circle, Bengaluru bus stand, Bengaluru bus stand నుంచి ఎన్టీఆర్ సర్కిల్, ఎన్టీఆర్ సర్కిల్ నుంచి మన నీరుగుంటూరుపల్లి మార్కెట్ యార్డ్. ఏ ఒక్క లీడర్ కూడా రెండు రెండు ఇద్దరు ఒక బండిలో ఇద్దరు ముగ్గురు ఉండకూడదు. అందరూ ఒకరొకరు ఒక బండిలో ఉండాల. మీరే నడపాలా, లేదంటే పక్కన కూర్చోవాలా.
One way, one way, one way.